या और एक बात याद रखना, ये जरूरी है, बहुत जरूरी। माँ बाप की भी कुछ गलतियां ऐसे है, वो औलाद के ऊपर जुल्म करते थोड़े माँ बाप, ये भी गुनाह है। Islam ఎక్కడ కూడా వన్ సైడ్ చెప్పదు. ఇస్లాం ఎక్కడ కూడా बीवी का हक बोले तो शोहर का हक भी बोलती Islam. భార్య హక్కులు చెప్పిందంటే భర్త హక్కులు కూడా చెప్తుంది. माँ का हक बोले औलाद का भी हक बोलती. తల్లి హక్కు చెప్పింది అనుకోండి, సంతానం హక్కు కూడా ఇస్లాం చెప్తుంది. యా माँ बाप का भी कुछ गलतियां क्या है बोले तो, ఇక్కడ తల్లిదండ్రులు కూడా కొన్ని తప్పులు ఏంటంటే, వాళ్ళకి ఇష్టం ఉన్నటువంటి పిల్లలకేమో ఒకలా చూస్తారు, ఇష్టం లేని పిల్లల్నేమో నాకు పుట్టలేదు అన్నట్టుగా ప్రవర్తిస్తారు కొందరు. ఇది బాధే కదా. ఇలాంటి వాళ్ళు లేరా? నాకు ఒక ఫోన్ వచ్చింది ఒక 4-5 రోజుల క్రితం. ఆ ఫోన్లో ఆయన బాధపడుతుంది ఏంటంటే, వాళ్ళకి నలుగురు అన్నదమ్ముళ్ళు, వాళ్ళ ఇద్దరు అన్నయ్యలు, ఒక తమ్ముడు పట్టించుకోడు తల్లిని, ఈయనే మొత్తం అన్ని పట్టించుకొని చూస్తూ ఉంటాడు. ఆఖరికి కంటి ఆపరేషన్ కూడా ఈయనే చేయించడానికి ప్రయత్నిస్తున్నాడు. అయినప్పటికీ తల్లి ఆ ముగ్గురిని అందరికీ మంచోళ్ళుగా చెప్తుంది. కానీ వీడు ఎంత చేస్తున్నా, మేరా బేటా క్యా దేఖ్తా నహీ, ముझे పకड़ लेते नहीं, क्या देखते नहीं, क्या देते नहीं అని చెప్పి ఈ టంకేస్తుంది ఊరంతా. యా ఇది పాపం కాదా? షరియత్లో ఇది గునా కాదా? ఇది తల్లివి కదా, నీ బిడ్డలే కదా. పొగడకపోయినా పర్లా, నువ్వు పొగడొద్దు, నీ పొగడత అవసరం లేదు. కానీ పని చేస్తున్నాడు, నీకు ఖిద్మత్ చేస్తున్నాడు, సేవ చేస్తున్నాడు, వాడిని బద్నాం చేయడం తప్పు కదా. తోడే బాప్ భీ ఐసే హై. కొంతమంది తండ్రులు కూడా ఎలా ఉంటారు, बेटी को बहुत ज्यादा लाड करको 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 सर में चप्पल से मारा खाते, सर में चप्पल से मारा खाते. తోడే కొద్దిమంది ఎలా ఉంటారంటే, కూతుర్ని బాగా గారం పెట్టి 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 కంట్లో కారం కొట్టించుకొని నెత్తి మీద చెప్పులతో కొట్టించుకుంటాడు. కొడుకు మాత్రం చదివాడు కరెక్టే, జాబు రాలా, ఆ నసీబ్ అన్నాడు, కర్మ ఇంకా రాలేదు, ఏదో బయట అడుక్కునేవాడు చూస్తారో అంత నీచంగా మాట్లాడతారు. ఇసే పడానా బేకార్, ఇసే నౌకరీ ఆయని మట్టి ఆయని, इन्हें घर में रहना ही बेकार है. ये सब भी बात बोल को तुम्हें गुनाह कहीं को कमा लेना जी, दुआ करो तुम्हें.
బేటకు హిమ్మత్ దేవ్, కొడుక్కి ధైర్యం ఇవ్వండి. बेटा मस्जिद जाओ, दो रकात नमाज पढ़ो, अल्लाह से दुआ करो, मैं भी दुआ करता हूं, इंशाअल्लाह अल्लाह तबारक ताला बाप के दुआ औलाद के हक में कबूल फरमाते हैं। अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम అన్నారు, తండ్రి యొక్క దువా సంతానం విషయంలో కబూల్ చేస్తారని చెప్పి. నేను కూడా దువా చేస్తా, నువ్వు కంగారు పడకని చెప్పేసి కొడుకు ధైర్యం చెప్పడం మానేసి ఆ కొడుకుని టార్గెట్ చేసి అవమానించడమా? కూతుర్నేమో బాగా ప్రేమించి నెత్తి మీద పెట్టుకోవడమా? సోదరులారా, పెద్దలారా, కితాబోं के अंदर लिखा है, ధార్మిక గ్రంథాల్లో రాయటం జరిగింది, अपने औलाद को बेइज्जत करके चार लोगों के सामने, यानी सारे लोगों के सामने कभी भी बात मत करो। మీ సంతానం గౌరవం పోయేలాగా ఎప్పుడు నలుగురిలో మాట్లాడకండి. నమాజ్కు రాడా, పర్సనల్ గా చెప్పండి, बेटा नमाज का सब बच्चे आते हैं हम, तुम्हें भी आऊंगा, तुम्हें भी आओ, मोहब्बत से बोलो। नहीं हमारा बेटा कैसा है अदवा मालूम, नमाज पढ़ता नहीं, अब कहीं को तुम्हें अदवा बना डाला जी। అంటే మా భాషలో ఎదవంటారు, ఉర్దూ అయితే నాకు తెలియదు, మా సైడ్ ఇలా అంటారు కదా. బేइज्जत करने का बात हो, బేइज्जत करने का. కొడుకు నమాజ్కి రాట్లా, దీని వైపు రాట్లా, ప్రేమతో చెప్పండి. अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम जब तक अबू तालिब जिंदा थे उस वक्त तक आप सल्लल्लाहु अलैहि वसल्लम बोलते ही रहे, చెప్తానే ఉన్నారు, చాచా కలిమా చదువు, చాచా కలిమా చదువు. ఎప్పుడు గుస్సావలా కోప్పడలేదు, ఎప్పుడు కైకో పడతాని చాచా ఎప్పుడు అనలేదు. అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం మొహబ్బత్తో చెప్పారు. మొహబ్బత్ లేకుండా కొద్దిమంది నలుగురిలో కొడుకుల్ని అవమానం చేస్తారు. किताबों के अंदर लिखा है, औलाद को बेइज्जत ना करो सारे लोगों के सामने। చిన్న పిల్లోడు ఉంటాడండి, छोटा बच्चा रहता ना, छोटा बच्चा, वो बच्चे को चारों के सामने तुम्हें बेइज्जत करे समझो, क्या बोलते जी? रो डालते। क्या करते बच्चा? रो डालते। कहीं को वास्ते? अब्बा बेइज्जत कर डाले बोल के। ఆడికే అంత ఇగో ఉంటే, ఇగో అంటే తెలుసు కదా, అహం, వాడికే అంత అహం ఉంటే మీరు అందరి ముందు కూడా పరువు తీసేశారు కదా కొడుకుది. इसलिए भाइयों दोस्तों, औलाद के दिल तोड़ने की बातें ना करो, दिल दुखाने के बातें ना करो। సంతానం యొక్క మనసు విరిగిపోయే మాటలు మాట్లాడకండి, సంతానం యొక్క మనసు విరగ్గొట్టకండి.